వెల్కమ్ టు న్యూస్ మన డిసెంబర్ నాలుగున నిరుద్యోగ యువతతో పెద్దపల్లిలో జరగనున్న విజయోత్సవ సభ పెద్ద కలవల్లోని సమీకృత జిల్లా కలెక్టర్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో జరుగుతుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో సభ నిర్వహణకు పెద్ద కలవల్లోని సమీకృత జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామరావుతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ముఖ్యమంత్రి సభ నేపథ్యంలో స్థలాన్ని శుభ్రం చేయాలని రేపు ఉదయం స్టేజ్ ఏర్పాటు కోసం హైదరాబాద్ నుంచి బృందం వస్తుందని అన్నారు డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువతతో విజయోత్సవ సభ జరుగుతుందని అన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామణారావు మాట్లాడుతూ నిరుద్యోగ విజయోత్సవ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారని ఈ సభలో గ్రూప్ ఫోర్ ఇతర వివిధ పోటీ పరీక్షలకు కింద ఎంపికైన తొమ్మిది వేల మంది అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రం చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో సభ నిర్వహణకు పెద్ద కల్వలోనే ఖాళీ స్థలాన్ని ఎంపిక చేసినట్లు అన్నారు జిల్లాలో ఉన్నతాధికారులు అప్రమత్తంగా ఉంటూ ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసేందుకు పక్క ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ సూచించారు ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ తహసీల్దార్ రాజ్ కుమార్ అండ్ బి భావ్ సింగ్ తదితర సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు